Hi viewers, all eyes on Rafah ఏంటిది? ప్రపంచమంతా ఈరోజు ఒక రకంగా ట్రెండింగ్లో ఉందనాలో, అందరి నోట పలుకుతున్న మాట అనాలో, ప్రతిధ్వనిస్తున్నటువంటి ఒక లైన్ అనాలో నాకు అర్థం కావట్లేదు. But all eyes on Rafah. పాలస్తీనాలోని Rafah అనే నగరంలో శరణార్థులు యుద్ధం వల్ల అన్నీ కోల్పోయారు. ఇక వాళ్ళకంటూ ఏం మిగల్ల, టెంట్లు వేసుకొని శరణార్థులు అందులో ఉంటూ ఉన్నారు. శరణార్థులండి వాళ్ళు, పిల్లలు, మహిళలు అలా. ఇంకా వాళ్ళని అసలు ఎవడైనా చంపుతాడు. ఇజ్రాయెల్ వాళ్ళు హమాస్ సంబంధించిన టెర్రరిస్టులు కానీ ఇంక ఎవరు ఇందులో ఉన్నారన్నట్టు భ్రమపడి టెంట్లు కాల్చేశారు. 45 మంది చనిపోయారు, ఇంకా ఎంతోమంది తీవ్ర గాయాలయ్యారు. ఆల్రెడీ ఇజ్రాయెల్కి సంబంధించి నెతన్యాహు ఎవరైతే ఉన్నారో మెయిన్ పర్సన్, అతను సైతం మేము చేసిన ఘోర తప్పిదం ఇది అని చెప్పేసి అన్నాడు. ఈ ఇన్సిడెంట్ తర్వాత ఒరే బాబు మీరు ముందు యుద్ధం ఆపుతారా లేదా అని చెప్పేసి అంతర్జాతీయ న్యాయస్థానం ఇజ్రాయెల్ని అంది. ఇజ్రాయెల్ మిత్రదేశాలైనటువంటి ఫ్రాన్స్ కానీ అమెరికా కానీ ఇంకా మరికొన్ని దేశాలు ఏవైతే అన్నీ కూడా చెప్పారు, అరే ఏంద్రా బాబు ఇది, మీరు టెర్రరిస్టుల మీద దాడి చేయాలనుకున్నారు, హమాస్ టెర్రరిస్టులు, ఆ తర్వాత హిజ్బుల్లా వాళ్ళు ఎవరైనా కానీ సరే చేయాల్సిన చేస్తున్నారు, ఓకే. ఏకంగా నగరాలకు నగరాలే తుడిచిపెట్టుకుపోయిన యుద్ధం వల్ల ఇక ఏం చేయాలి, ఎక్కడ బతకాలో తెలియక వాళ్ళు మొత్తానికి ఎలా టెంట్లో శిబిరాల్లో బతికేస్తూ ఉంటే మీరు వాళ్ళ మీద కూడా ఈ రకంగా దాడులు చేసి బాంబులు వేసి చంపేస్తూ ఉంటే ఏంటి అసలు ఇది? ముందు విరామం ఇవ్వు, ఆపు అన్నీ, తర్వాత చక్కబెట్టుకుందాం చూసుకుందాం అని మొత్తం చెప్తా ఉంటే ఇజ్రాయెల్ వాళ్ళు జరిగిన ఘటన ఘోరమైన ఘటన అంటున్నారు తప్ప యుద్ధం ఆపడం అనేది అయ్యేది కాదు అంటున్నారు. అదేమని ఒక మిత్ర దేశాలు ఆంక్షలు పెట్టినా సస్యమేర అంటుంది. అంటే నేను మీ ఫ్రెండ్ అండి, మీరేమో యుద్ధం ఆపుతలేదు, నువ్వు యుద్ధం ఆపకపోతే నేను నీకు ఇవ్వాల్సింది ఇవ్వను అంటున్నా, ఏం పర్లేదు నువ్వు ఇవ్వకపోతే నీ దగ్గర పెట్టుకో, నేను యుద్ధం అయితే చేస్తా అంటున్నారు మీరు. అలా ఉంది ఇప్పుడు ఇజ్రాయెల్ పరిస్థితి. ఇక దాంతో Samantha కానీ మన దేశంలో ఉన్నటువంటి హీరోలు హీరోయిన్లు వరల్డ్ వైడ్ ఉన్నటువంటి ఎంతోమంది సెలబ్రిటీలు అంతా కూడా ఈరోజు All Eyes on Rafah అన్నట్టు దాన్ని హ్యాష్ ట్యాగ్ అన్నట్టు పెట్టేస్తూ ఒకటే చెప్తున్నారు, మాటలు రావట్లేదంటూ, ఇంతకన్నా ఘోరం ఇంకోటి ఉండదంటూ, ఏం సాధిద్దామని ఈ పిల్లల తలలు ఈ రకం తెగేస్తున్నారే, నరికేస్తున్నారే, ఈ రకం చంపేస్తున్నారే, మరి మీ దేశంలో పిల్లల పరిస్థితి ఏంటి? ఇలా ఈ ప్రపంచాన్ని చేజేతులారా మనమే సర్వనాశనం చేసుకున్నాం అనడానికి ఇదిగో ఇదే ఎగ్జాంపుల్ అంటూ ఉన్నారు.
సో నేను కూడా అదే చెప్తున్నాను చూడండి, మన చుట్టూతో ఉన్న వాళ్ళు మన చుట్టూ జరుగుతున్న ఘోరాలకు సంబంధించి కొన్నింటికి రెస్పాండ్ కారు, కానీ ఎక్కడో ఏదో చీమ చుట్టుకున్నా సరే రెస్పాండ్ అవుతుంటారు. ఎందుకంటే ఎక్కడో ఏదో జరిగినప్పుడు వీళ్ళు రెస్పాండ్ అయ్యారు అనుకోండి, ఓ వీళ్ళు ఎంతో తెలియగల వాళ్ళు, ఎక్కడో ఏదో జరిగితే వీళ్ళు తెలిసింది అనుకుంటా ఉంటారు. అదే మన చుట్టుపక్కల అనుకోండి, ఏదో వాళ్ళు చూసుకుంటారులే అన్న ఫీలింగ్ కొంతమందికి ఉండొచ్చు కాక. బట్ ఈ ఇష్యూలో మాత్రం, రఫా ఇష్యూలో మాత్రం ఆల్మోస్ట్ అంతా రెస్పాండ్ అవుతూ ఉన్నారు. Local, non local, celebrity, non celebrity మొత్తం కూడా. ఎలాగైతే ఈ అంతర్జాతీయ విషయాల మీద ఈ సెలబ్రిటీలు మిగతా దృష్టి పెట్టేసి సంఘీభావం తెలుపుతూ నోరిప్పి మాట్లాడతారో, అదేవిధంగా మన దగ్గర కూడా జరిగే వాటిపై కనుక నోరిప్పి మాట్లాడటం మొదలెడితే, వాళ్ళ యొక్క స్పందన కనుక తెలియజేస్తూ ఉంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా మార్పు అన్నది వస్తుంది. ముందు అది అలవాటు చేసుకోవాలి నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, ఈ రఫా మీద ఇజ్రాయెల్ చేసిన దాడి నిజంగా చాలా ఘోరమైన పాపం.